తిరుపతి జిల్లా గూడూరు మండలంలో భారీ మొత్తంలో పట్టుబడ్డ నగదు సుమారు ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై రూపాయలను స్వాధీనం చేసుకున్న పోలీసులు వరంగల్ క్రాస్ రోడ్ చిల్లకూరు గుండూరు టౌన్ పరిధి నందు పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేయగా పట్టుబడ్డ నగదు డీఎస్పీ ఆదేశాల మేరకు రూరల్ సిఐ చిల్లకూరు ఎస్ఐ గూడూరు రూరల్ ఎస్ఐ తనిఖీలు చేస్తూ ఉండగా ఈ మొత్తం పట్టుబడింది అలాగే మల్లెల లక్ష్మణ్ రావు మహేష్ కుమార్ అని వీరి దగ్గర నుంచి మారు తొంభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు అక్కడ సూర్యనారాయణమూర్తి వారి దగ్గర నుంచి యాభై లక్షల రూపాయలు ఈ విధంగా అనుమానాపదన సూర్య జరిగింది తదుపరి జరిగిన వెనుక ట్యాక్సిపెంట్ వారికి జరుగుతుంది రాంబాబు ఎలక్షన్ పాయింట్ కాంటాక్టిలో మా డీజీపీ గారు మా డియోజీ గారు ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం మా పోలీస్ సిబ్బంది అందరూ వెహికల్ చెక్ చేయడం కానీ ఐటీపీఎల్ కానీ ఏదైనా అక్రమంగా కానీ రవాణా అవుతుంది అనే ఉద్దేశంతో మొత్తం చెక్ చేయమని చెప్పే ఆదేశించబైంది దాని ప్రకారం రేపల్లె మన గూడూరు రోరల్ సిఐ గారు గూడూరు వన్ టౌన్ సిఏ గారు అలాగే ఎస్ఐలు చిల్లకూరు ఎస్ఏ గారు గూడూరు రోరల్ ఎస్ఐ గారు ఇదంతరూ కూడా వెహికల్ చెక్ చేస్తూ ఉన్నారు ఆ క్రమంలో రాత్రి వేకుందనగా ఈరోజు అనగా ఒకటో తారీఖు ఫిబ్రవరి ఒకటో తారీఖు బైపాస్ రోడ్లో వృత్తుల దగ్గర మూడు కోట్ల అరవై ఏడు లక్షలు నలభై తొమ్మిది మూడు ఎనభై రూపాయలు అలాగే మూడు సిబ్బంది మూడు గ్రూపులుగా మా సీనియర్ గారు పట్టుకోవడం జరిగింది మా ఎస్పీ పట్టుకోవడం జరిగింది మొత్తం దానికి టోటల్గా ఐదు కోట్ల పదమూడు లక్షల ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక వేలు ఫ్రీ బ్యాచెస్ దగ్గర నుంచి అనుమానాస్పదంగా తీసుకువెళ్ళటం వాళ్ళు మనం సరి అయిన మనకి మనకు సమాధానం అడిగిన దానికి వాళ్ళు సరి అయిన సమాధానం చెప్పకుండా ఉన్నందువలన దాన్ని అనుమానాస్పదంగా ఉన్నందువల్ల సీజ్ చేయడం జరిగింది వీటిలో మల్లకూరు పోలీసు పరిధిలో మూడు కోట్ల అరవై ఏడు లక్షల నలభై ఒక్క వెయ్యి నూట ఎనభై రూపాయలు అలాగే గూడూరు రూరల్ పోలీసు పరిధిలో తొంభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు అలాగే గూడూరు టౌన్ పరిధిలో యాభై లక్షల రూపాయలు మొత్తం టోటల్గా ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి రూపాయలు మీరు నిజీవాడికి బయలుదేరి మూడు బృందాలుగా డబ్బులు తీసుకొని వాళ్ళు చెన్నై వెళ్తున్నట్టుగా చెప్పడం జరిగింది మనకి దాని పాయింట్ ఆఫ్ వ్యూలో మన వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి షిప్స్ కానీ ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ ఏదైనా డిజిటల్ ఎవిడెన్స్ కానీ ప్రొడ్యూస్ చేయడం అడిగితే ఎలాంటి ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయడం వలన మేము ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము చెక్ చేయడం జరుగుతుంది బాగా అని తెలిసేవారు వారు వాళ్ళు ఒక వెహికల్ నుంచి వెహికల్ ఒక షిఫ్ట్ చేసుకుంటూ వారు కూడా జాగ్రత్తగా జాగ్రత్త పడుతూ పోలీసులు వారికి అది లేదు ఎన్ని అతర ఏజెన్సీ చెప్పకూడదు వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది వాళ్ళు ఈరోజు జాగ్ చేసి వీళ్ళందర మళ్ళీ ఇచ్చడం జరిగింది దీన్ని అంతా కలిసి మా ఆఫీసర్ ప్రకారం ఇంకటా డిపార్ట్మెంట్కి ప్రొఫెక్ట్ చేసి ముందు డిఫోర్ వాళ్ళ ముందు ప్రొటెక్ట్ చేసి ప్రతిపది యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది దీని ద్వారా